అందరికీ నమస్కారం అండి. Welcome to Sasi media. ప్రస్తుతం బోట్ల తొలగింపు కార్యక్రమం అనేది తొమ్మిదో రోజు అయితే జరుగుతుంది. మరి నిన్న రాత్రి జరిగినటువంటి ఆపరేషన్ హెచ్ బ్లాక్ ఏదైతే ఉందో అది గ్రాండ్ సక్సెస్ అయింది. మొదటిగా నీళ్ళల్లో మునిగిపోయినటువంటి బోట్ ఏదైతే ఉందో ప్రస్తుతం మనం prakasam barrage నుంచి దాదాపుగా ఒక ఐదు వందల నుంచి ఏడు వందల మీటర్ల దూరంలో అయితే ఉన్నాం. ఇటు పక్క చూసినట్లయితే భవానీ ఐలాండ్, అలానే గొల్లపూడి వైపు ఉన్నటువంటి ఆ ఘాట్ ఏదైతే ఉందో దానికి దిగువ భాగంలో అయితే మనం ఉన్నాం. ప్రస్తుతానికి రాత్రి చేసినటువంటి హెచ్ బ్లాక్ ఆపరేషన్లో నదిలో మునిగిపోయినటువంటి బోటుని ఏకంగా రాత్రి బెకెమ్ సంస్థ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ యొక్క ఇంజనీర్లు, అలానే స్కూబా డైవింగ్ టీం ఎవరైతే ఉన్నారో సీ లైన్కి సంబంధించిన వాళ్ళు దాదాపుగా నదీ గర్భం నుంచి పది అడుగులు అయితే పైకి లేపడం జరిగింది. ఈ ప్రాసెస్లో బోట్ అనేది చాలా వేగంగా ముందుకు వచ్చేసింది. ఆ బోటు మునిగిపోయినటువంటి బోట్ ఏదైతే ఉందో దాని యొక్క వెయిట్ అనేది మూడు వందల టన్నుల పైన ఉండటంతో ప్రస్తుతం మనకు కనిపిస్తున్నటువంటి ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి బోట్స్ ఏవైతే ఉన్నాయో ఈ రెండు బోట్లు కూడా ముందుకు తీసుకురావడానికి చాలా కష్టమైనటువంటి సాధ్యమైనటువంటి పరిస్థితుల్లో ఇక్కడ మీరు చూడొచ్చు, ఎదర కనిపిస్తున్నటువంటి మరో రెండు బోట్లని, ఈ రెండు బోట్లను కూడా తీసుకొచ్చి ఈ కనిపిస్తున్నటువంటి హెచ్ బ్లాక్ ఆపరేషన్లో పాల్గొన్నటువంటి ఈ డ్రెడ్జింగ్ పడవలకైతే అనుసంధానం చేశారు గొలుసులతోటి. సో నాలుగు పడవలు కలిపి ఈ హెచ్ బ్లాక్ విధానంలో అయితే ఒక బోటుని విజయవంతంగా బ్యారేజ్ దగ్గర నుంచి అయితే బయటికి తీసుకురావడం జరిగింది. మొత్తానికి చూసుకున్నట్లయితే మొదటి రోజు నుంచి ఏడు రోజుల పాటు ఎటువంటి సత్ఫలితాలను ఇవ్వకపోవడం, కొన్ని కోట్ల రూపాయల ప్రజాధనం వృధా అవ్వడం, చూసే వాళ్ళందరి దృష్టిలోనూ అసలు ఈ బోట్లను ఇక్కడ నుంచి బయటికి తీయగలరా, ఈ బోట్లు తీయకపోతే prakasam barrage పరిస్థితి ఏంటని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఆందోళన చెందినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో బెకెమ్ సంస్థ ఇంజనీర్లు కావచ్చు, అబ్బుల టీం కావచ్చు, స్కూబా డైవింగ్ టీం ఎవరైతే ఉన్నారో సీ లైన్ వాళ్ళు వాళ్ళు కూడా బ్యారేజ్ యొక్క పిల్లర్లకు కానీ అలానే బ్యారేజ్ యొక్క ఈ గేట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి కానీ ఎటువంటి డ్యామేజీ జరగకుండా మనం వీటిని బయటికి తీయాలి కాబట్టి ఇక్కడ విజయవంతమయ్యేటటువంటి ప్లాన్ ఏదైతే ఉందో దాన్ని అమలుపరచాలని ఆలోచించారు. మొదట క్రేన్లతోటి ఈ బోట్లని పైకి లేపడానికి చూసినప్పటికీ బోటు యొక్క వెయిట్ని అంచనా వేయడంలో విఫలమవడంతో యాభై టన్నుల వెయిట్ని లేపగలిగే లేపగలిగేటటువంటి క్రేన్లు ఏవైతే ఉన్నాయో అవి ఇంచు కూడా బోటుని అయితే పైకి లేపలేకపోయినాయి. ఆ నెక్స్ట్ ఎయిర్ బెలూన్స్ తోటి అలానే స్కూబా డైవింగ్ టీముని తీసుకొచ్చి వాళ్ళతో గ్యాస్ కటింగ్ చేసి అండర్ వాటర్లో ఆ మొక్కల్ని బయటికి తీద్దాం చూశారు. ఆ ప్రాసెస్ కూడా చాలా విఫలమైంది. ఆ నెక్స్ట్ వచ్చేసేసి కాకినాడ నుంచి వచ్చినటువంటి అబ్బులు బృందం వాళ్ళు ఈ దుర్గా ఘాట్ వైపు ఏదైతే ఉందో మీరు చూడొచ్చు, దుర్గా ఘాట్ కనిపిస్తుంది. ఈ దుర్గా ఘాట్ వైపు ఐరన్ రోపుల సహాయంతో ప్రొక్లైనర్స్ని హైదరాబాద్ వెళ్ళే హైవే వైపు పెట్టి prakasam barrage దగ్గర ఉన్నటువంటి బోట్స్ని బయటికి లాగే ప్రయత్నం అయితే చేశారు. కానీ ఆ ప్రయత్నం కూడా విఫలమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే స్లూయిజ్ గేట్లు ఇటు పక్క ఏవైతే ఉన్నాయో వాటికి రక్షణగా కట్టినటువంటి గోడ, ఆ గోడ అడ్డు రావడం, అలానే నదీ గర్భంలో ఇక్కడ కనిపిస్తున్నటువంటి prakasam barrage దగ్గర ఈ రిజర్వాయర్ ప్రాంతం ఏదైతే ఉందో ఈ ప్రాంతంలో ఇసుక మేటలు అలానే బండరాళ్ళు లోపల ఉండటంతో ఈ బోట్లను బయటికి తీసుకొచ్చే ప్రక్రియ అనేది విఫలమైంది. ఇక ప్లాన్ డీకి వచ్చి ఈ ఆపరేషన్ హెచ్ బ్లాక్ విధానమే దీనికి సరైనది. ఖచ్చితంగా బోట్ని కొంతమేర నది లోపలే పైకి లేపి operation water loading and operation water pooling అనే పద్ధతిలో బయటికి తీద్దామని ప్రయత్నించారు. ఈ వాటర్ లోడింగ్ పద్ధతిలో కూడా ఆ బోటుని కనిపిస్తున్నటువంటి హుక్స్ ఏవైతున్నాయో వాటితోటి చైన్లతోటి లాక్ చేసి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ ఆపరేషన్లో పాల్గొన్నటువంటి ఈ రెండు బోట్స్లో కూడా వాటర్ నింపితే ఈ బోట్లు కూడా లోపలికి మునుగు మునుగుతాయి. అప్పుడు ఆ చైన్స్ని బాగా టైట్ చేసినట్టయితే ఆ బోట్ అనేది కరెక్ట్గా ఫిట్ అవుతుంది. నెక్స్ట్ అందులో ఉన్న వాటర్ని బయటికి తోడితే ఆ బోట్ కూడా వీటితో పాటు పైకి లేస్తుందని ప్రయత్నం చేశారు. కానీ బోటు యొక్క వెయిట్ని ఎస్టిమేట్ వేయడం అంటే దాదాపుగా వంద టన్నుల వెయిట్ ఉండడం బోటు, అలానే అందులోకి వాటర్ ఇసుక అన్నీ చేరడంతో అది మూడు వందల టన్నుల బరువు పైన చేరటం, ఈ ఆపరేషన్ కూడా కొంతమేర ఫెయిల్ అవుతున్నటువంటి తరుణంలో ఇక ఈ చైన్స్ తోటే ఈ పుల్లింగ్ పుల్లింగ్ చేయటం, ఇవి ఏవైతే ఉన్నాయో పుల్లర్లు ఏవైతే ఉన్నాయో చైన్ పుల్లర్లు ఇటుపక్క అటుపక్క కూడా దాదాపుగా ఒక్కొక్క పక్క ఏడు నుంచి ఎనిమిది అంటే దాదాపుగా పదిహేను ఆ లాక్స్ పదిహేను కప్లింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటితోటి లాక్ చేసి రెండు బోట్లను కూడా ఐరన్ గడ్డలతోటి అనుసంధానం చేసి మీరు చూడొచ్చు. అక్కడ చేసినటువంటి ఏవైతే ఉన్నాయో పుల్లర్లు ఐరన్ ఐరన్ ఏవైతే ఉన్నాయో కప్లింగ్స్తో చేసినటువంటి ఈ పడవ మొదలు భాగం నుంచి ఇక్కడ చివరి భాగం వరకు కూడా ఇటుపక్క అటుపక్క రెండు కూడా పెట్టి ఆ బోట్ని అయితే రాత్రి పది నుంచి పన్నెండు గంటల మధ్య టైంలో దాదాపుగా నదీ గర్భం నుంచి పది అడుగులు అయితే పైకి లేపేశారు. కొంతమేర ఫస్ట్లో మూడు నుంచి నాలుగు అడుగులే పైకి లేపినటువంటి తరుణంలో ఆ బోట్ అనేది ఒక యాభై మీటర్లు కదిలిన తర్వాత ఇసుక మేటలు రాళ్ళు అడ్డుపడడంతో ఆ బోటు ముందుకు కదలలేదు. ఆ నేపథ్యంలో సీలైన్ డైవింగ్ టీం వాళ్ళు అలానే ఈ బెకమ్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్కి సంబంధించినటువంటి ఇంజనీర్లు ఎవరైతే ఉన్నారో నిష్ణాల నిష్ణాతులు అందరూ కూడా ఈ పక్క ఆ పక్క దాదాపుగా అటుపక్క ఒక యాభై మంది ఇటుపక్క ఒక యాభై మంది ఉండి ఈ పుల్లర్స్ తోటి ఆ చైన్ ఆ బోట్ అనేది శాయశక్తిలో ప్రయత్నించి పై పైకి లేపి దాదాపుగా పది అడుగుల మేర అయితే పైకి లేపారని తెలుస్తుంది. ఆ నేపథ్యంలో ఈ బోట్ అనేది రిజర్వాయర్ లోపల అంటే నదిలో లోతు ఎక్కువ ఉండే ప్రదేశానికైతే ఫస్ట్ అక్కడ మీరు చూడొచ్చు, నది మధ్య భాగంలో ఆ కొండకి కొంచెం యువతల అటువైపు లోతు బాగా ఎక్కువగా ఉండటంతో ఫస్ట్ పడవనైతే ఆ దిశలో తీసుకెళ్ళి తర్వాత ఇటు గొల్లపూడి వైపు అయితే ఇక్కడ కనిపిస్తున్నటువంటి నాలుగు బోట్లను కూడా అనుసంధానం చేసి విజయవంతంగా మొదటి బోట్ ఏదైతే ఉందో దాన్ని అయితే బయటికి తీసుకొచ్చేసారు. ప్రస్తుతానికి ఇంకా అక్కడ ఇంకొక రెండు బోట్స్ ఇక్కడ చూడొచ్చు, ఇక్కడే కనిపిస్తున్నటువంటి వంద టన్నుల వెయిట్ ఉండేటటువంటి రెండు బోట్స్, అలానే ఒక చిన్న మరపడవ ఒకటి కూడా అక్కడే బ్యారేజ్ దగ్గర చిక్కుకుపోయినటువంటి పరిస్థితుల్లో ఇదే విధానంలో ఆ బోట్స్ను కూడా బయటికి తీస్తామని చెప్పేసి బెకెమ్ సంస్థకు చెందినటువంటి ఇంజనీర్లు అయితే రాత్రి చెప్పడం జరిగింది. మరి కన్నయ్య నాయుడు గారి ఆధ్వర్యంలో విశ్రాంత నీటిపారుదల శాఖ నిపుణులందరూ కూడా ఇక్కడ ఇరవై నాలుగు గంటలు నిర్విరామంగా పనిచేస్తూనే ఉన్నారు. ఎన్నో ప్రయత్నాలు చేసిన తర్వాత వారం రోజులు వ్యయ ప్రయాసాలు కోర్చి వారం రోజుల పాటు చేసిన ప్రయత్నాలన్నీ విఫలమైన తర్వాత ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ బోట్లతో చేసినటువంటి హెచ్ బ్లాక్ ప్రయోగం ఏదైతే ఉందో ఇదే సత్ఫలితాలను ఇచ్చింది. విజయవంతంగా బ్యారేజ్కి ఎటువంటి డ్యామేజ్ లేకుండా చిన్న ఘాట్లు కూడా పడకుండా అక్కడ నుంచి విజయవంతంగా అయితే వంద టన్నుల నుంచి మూడు వందల టన్నుల వెయిట్ ఉన్నటువంటి బోటుని సురక్షితంగా ఒడ్డుకు చేర్చేశారు.
ఇక్కడ దుర్గాఘాట్ శ్మశానాల ఘాటు అలానే దుర్గాఘాట్ ఏవైతే ఉన్నాయో ప్రస్తుతానికైతే ఆ బోట్ని తీసుకొచ్చి అక్కడైతే నిలపడం జరిగింది. మరి ఆపరేషన్లో పాల్గొన్నటువంటి బోట్స్ని మీరు ఇక్కడ చూడొచ్చు. వీటికి మరో రెండు బోట్స్ని అనుసంధానిస్తే కానీ ఈ బోట్ అనేది బయటికి రాని పరిస్థితి. అంటే మీరు చూడొచ్చు ఎంత బలంగా ఢీకొని నదిలో ఇసుకలో కానీ అక్కడ కూరుకుపోతే ఈ బోట్లు బయటికి తీసుకురావడానికి ఇంత శ్రమ పడాల్సి వచ్చిందని కూడా మీరు చూడొచ్చు. దీనికి ముందు భాగంలోనే మరో ఆరు బోట్లు కూడా నిలిపి ఉంచారు. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి మిగతా మూడు బోట్లు తీసేటప్పుడు ఏదైనా అడ్డంకి ఏర్పడినట్టే ఈ బోట్స్ అన్నీ కూడా ఈరోజు ఆపరేషన్లో పాల్గొంటాయని అయితే ఇక్కడ ఉన్నటువంటి ఇంజనీర్లు చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం మనమైతే ఈ మునిగిపోయిన బోట్ని ఒడ్డుకు చేర్చినటువంటి ప్రదేశానికి కూడా వెళ్ళి ఆ బోట్ ఎలా ఉంది, దాని పరిస్థితి ఏంటనేది కూడా చూద్దాం. మొత్తానికి కొన్ని కోట్ల రూపాయల ప్రజాధనం అనేది వీళ్ళు చేసినటువంటి పనితోటి వృధా అవ్వటం, ఒకవేళ బ్యారేజీకి నిజంగానే ఏదన్నా నష్టం జరుగుంటే కింద ప్రాంతాలన్నీ కూడా జలసమాధి అయ్యి భారీగా ఆస్తి ప్రాణ నష్టం జరగటం అనేది కూడా జరిగి ఉండేది. మరి ఏదేమైనా కానీ ప్రజలందరూ ఆలోచించాల్సింది ఏంటంటే ఇటువంటి ప్రయత్నాలు కానీ ఇటువంటి వాటి అనుకున్నటువంటి కుట్రలు కానీ ఏమాత్రం కూడా సమర్థించకూడదు. యాక్చువల్గా ఇందులో ఉన్న కుట్ర కోణం ఉందని ప్రభుత్వమే ఆరోపణలు చేస్తుందంటే ఏ స్థాయిలో దీనికోసం వీళ్ళందరూ ప్లాన్లు గీసుంటారో కూడా మీరు అర్థం చేసుకోవచ్చు. prakasam barrage దగ్గరలో అంటే వరద వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇసుక అనేది ఆ పై ప్రాంతం నుంచి కొట్టుకొచ్చి అయితే ఇక్కడ మేటలు వేస్తూ ఉంటుంది. ఆ ఇసుకను ఎప్పటికప్పుడు తొలగిస్తూ ఉండాలి. పదకొండున్నర లక్షల క్యూసెక్కులు వరద రావడం వల్ల బ్యారేజ్ దగ్గర ఇసుక మేటలు ఏర్పడే ఈ బోట్లను బయటికి తీయడం అనే కార్యక్రమం చాలా ఆలస్యమైందని అయితే వీళ్ళు చెప్పారు. విజయవంతంగా ఇవి తీసినటువంటి ఎవరైతే ఉన్నారో బెకెమ్ సంస్థ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ వాళ్ళ యొక్క ఇంజనీర్లు కానీ లేకుంటే మిగతా sea line scuba diving team వాళ్ళు కానీ అబ్బుల టీం కానీ వీళ్ళందరినీ కూడా ఖచ్చితంగా అభినందించాల్సిందే. ఎందుకంటే ఒకవేళ కనుక ఇది వర్షాకాలం కాబట్టి మరలా కనుక ఏదన్నా వరదలు కానీ విపత్తులు కానీ వచ్చినప్పుడు ఈ బోట్స్ అక్కడే అడ్డుపడి ఉండటం, మిగతా ఇంకేమన్నా వచ్చి కనుక వాటికి తగిలినడితే ఆ బ్యారేజ్ పిల్లర్స్కి కానీ లేదంటే బ్యారేజ్కి ఉన్నటువంటి గేట్లకు కానీ ఏదైనా డ్యామేజ్ జరిగితే మరింకా ఎక్కువ నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రస్తుతం ఈ ప్రాసెస్ని అయితే ఇవాళ రేపట్లోనూ ఖచ్చితంగా ముగించాలని చెప్పేసి ఈ సంస్థ ప్రతినిధులు ఆలోచిస్తూ ఉన్నారు. ప్రస్తుతం అయితే సమయం ఆరున్నర నుంచి ఏడు గంటలే అవుతుంది కాబట్టి ఇంకా ఆపరేషన్ అనేది స్టార్ట్ చేయలేదు. ఇప్పుడే టీంలు అనేవాళ్ళు అక్కడ దుర్గా ఘాట్ దగ్గరికి అయితే చేరుకుంటున్నారు. ప్రస్తుతానికి ఇవాళ చేసినటువంటి రాత్రి చేపట్టినటువంటి ఆపరేషన్ విజయవంతంగా పూర్తయ్యి ఒక బోటు ఒడ్డుకు రావడంతో అధికారులందరూ కూడా ఊపిరి పీల్చుకున్నటువంటి పరిస్థితి.